రాష్ట్రంలో మిగతా ప్రాంతాల పరిస్థితి ఎలా ఉన్నా మనం రాయలసీమలో మాత్రం రాజకీయాలను భిన్న కోణంలో చూడవచ్చు. ఈ నేపథ్యంలో ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాలో బనగానపల్లి లాంటి నియోజకవర్గాలను మరింత భిన్న కోణంలో చూడవచ్చు. ఎందుకంటే ఆ రాజకీయ నాయకుడు ఆయన ఉన్న పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ నేత యొక్క ప్రాభవం అనేది కొనసాగుతూ ఉంటుంది. ప్రస్తుతం మనం బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి అయినా, అలాగే మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి, అలాగే బిజ్జం పార్థసారథి రెడ్డి, దివంగత చల్లా రామకృష్ణారెడ్డి, ఇలాంటి ఈ నేతలను మనం గమనించినప్పుడు వారు అధికారంలో ఉన్నారా లేరా, లేరు, వారున్న పార్టీ అధికారంలో ఉందా లేదా అన్న విషయంతో సంబంధం లేకుండా ఆ నేతలు ఏదైనా సందర్భోచితంగా, అది రాజకీయంగా కావచ్చు, రాజకీయేతరంగా కావచ్చు, గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడ వారి సానుభూతి పరులు, వారి ఫాలోయర్సు, అలాగే వారు ఉన్న పార్టీకి సంబంధించిన నేతలు చేసే హడావిడి, ఆ స్వాగతం చూస్తుంటే అది ఖచ్చితంగా ఎన్నికల వాతావరణాన్ని తలపిస్తుంది. కేవలం అధికారంలో ఉన్న నాయకుడికి ఇలాంటి వాతావరణం ఉందంటే అది సాధారణం. కానీ అధికారంలో లేకపోయినా కూడా ఇప్పుడు నేను చెప్పిన నాయకులు గ్రామాలకు వెళ్ళినప్పుడు చూస్తే అదే వాతావరణం కనిపిస్తుందంటే బనగానపల్లి లాంటి నియోజకవర్గాల్లో అందుకే ఎన్నికల్లో గెలుపోటములు కూడా కేవలం పార్టీ యొక్క ప్రాధాన్యతే కాకుండా ఆ నాయకుడి ప్రాధాన్యతపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇది ఇప్పుడు సందర్భోచితంగా ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతము బనగానపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి పార్టీ పరంగా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నేపథ్యంలో నియోజకవర్గంలోని గ్రామాల్లో పర్యటిస్తున్నారు. ఈ కోణంలో ఆయన ఆ గ్రామానికి చేరుకోగానే అక్కడ స్థానికుల్లో వైకాపా పార్టీ వారు, ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఘనంగా భారీ ఎత్తున ఆయనకు స్వాగతం చెబుతున్నారు. ఆ వాతావరణం చూస్తుంటే ఎన్నికలప్పుడు నాయకులు పర్యటించే దృశ్యాలు మనకు గుర్తుకొస్తాయి.